ఇంకా ఎవ్వరూ కూడా కదలకుండా ఇక్కడే నుంచున్నందుకు ముందుగా బాలయ్య బాబు గారిని చూడటానికి, వారు చెప్పే మాటలు వినటానికి నార్త్ నియోజకవర్గం నుంచి, వెస్ట్ నియోజకవర్గం నుంచి వచ్చిన వారందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అరే, మన రాక్షస పరిపాలన ఎట్లా ఉందో మనమందరం చూసాం. దుర్మార్గపు పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. అత్యంత దారుణమైన అవినీతి, ఇంత అరాచకం పెరిగిపోయిందంటే అసలు ఎప్పుడు ప్రశాంతమైన నగరంగా ఉండే విశాఖపట్నం, శాంతికి సంకేతంగా ఉండేది విశాఖపట్నం. అటువంటిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి. అట్లాగే మనకు హుద్దుద్ సైక్లోన్ వచ్చింది, గుర్తుందా? హుద్దుద్ సైక్లోన్, హుద్దుద్ సైక్లోన్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చి ముఖ్యమంత్రిగా వారం రోజుల్లో మనకందరికీ కూడా కరెంటు, నీరు అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. అటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వస్తే దుర్మార్గంగా అడ్డుకుని, ఆపి, కోడిగుడ్లు విసిరి, టమోటాలు విసిరి అరాచకం సృష్టించారు ఒక వ్యక్తి. ఎవరా వ్యక్తి మీకందరికీ తెలుసు. అరాచకం సృష్టించి బయటికి పంపించారు. అట్లాగే నీతి నిజాయితీతోటి ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమం గురించి విశాఖపట్నం వస్తే అక్కడ కూడా మళ్ళీ అరాచకం సృష్టించి, మళ్ళీ నోవాటెల్ హోటల్కి వచ్చేటప్పుడు ఎన్నో ఇబ్బందులకు గురి చేసి, మళ్ళీ నోవాటెల్ నుంచి జనవాణి కార్యక్రమానికి వస్తున్నప్పుడు అక్కడ కూడా అరాచకం సృష్టించిన వ్యక్తి మీకు అందరికీ తెలుసు. ఎవరా వ్యక్తి? వైఎస్ఆర్సిపి నాయకుడని చెప్పుకునే వ్యక్తి, నార్త్ నియోజకవర్గంలో కేకే రాజు అనే వ్యక్తి నా పైన పోటీ చేసే వ్యక్తి. అట్లాగే చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా, అక్రమంగా అరెస్టు చేస్తే సంబరాలు చేసుకున్న వ్యక్తి ఈ కేకే రాజు. రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా, ప్రపంచం మొత్తం మీద తెలుగు వారు ప్రతి ఒక్కరూ కూడా బాధపడిన రోజు నాడు ఈయన సంబరాలు చేసుకుని క్రాకర్స్ పంచిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మన పైన పోటీ చేస్తున్నారంటే నార్త్ నియోజకవర్గ ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. అరాచకాన్ని మనం ప్రోత్సహించకూడదు. న్యాయం, నీతి, నిజాయితీని, ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత ఉంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి నీతి నిజాయితీగా ఉండి మనము కమలం గుర్తుపై నేను ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా నార్త్ నియోజకవర్గంలో కమలం గుర్తుపై. కాబట్టి దయచేసి నార్త్ నియోజకవర్గ ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా ఒక్కసారి మాకు ఓటు వేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. మనం గెలిచిన తర్వాత ప్రశాంతమైన నగరంగా విశాఖపట్నం అద్భుత అభివృద్ధి చేసి అట్లాగే ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధి చేసే గొప్ప వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకు తోడు ఉండగా, విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు కాబోయే ముఖ్యమంత్రి, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు మన తోడు ఉన్నారు. అందరూ కూడా కలిసి ఉమ్మడి కూటమి అభ్యర్థుల్ని తప్పనిసరిగా గెలిపించవలసిన బాధ్యత మీ అందరిపైన ఉంది. గణబాబు గారికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధికమైన మెజారిటీతోటి గెలిపించవలసిన బాధ్యత అందరికీ ఉంది. అట్లాగే భరత్ గారు, భరత్ గారు ఎవరో తెలుసా? ఎన్టీ రామారావు గారు ముద్దుల కొడుకు, బాలయ్య బాబు గారు అల్లుడు భరత్ గారు. అట్లాగే ఎన్టీ రామారావు గారు మనవడు, ఎంవిఎస్ మూర్తి గారు మనవడు భరత్ గారు. భరత్ గారు అట్లాగే ఎన్టీ రామారావు గారు కూతురు ముద్దుల తనయ పురంధేశ్వరి గారు మా భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా ఆంధ్ర రాష్ట్రానికి ప్రజలకి సేవ చేయటానికి వచ్చారు. అట్లాగే ఒక పక్కన కూతురు భారతీయ జనతా పార్టీలో ఉంటే, రెండో పక్కన బాలయ్య బాబు గారు ఇవాళ విశాఖపట్నం వచ్చి మనల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడి ఈ సైకో ప్రభుత్వాన్ని బయటికి పంపాలి అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభిలాష. కాబట్టి దయచేసి ఒక్కటి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరన్నా ఫ్యాన్ గుర్తుకి ఓటు వేద్దామని అనుకుంటే అది మన పిల్లల బంగారు భవిష్యత్తుకి ఉరితాడు వేసిన దాంతో సమానం. పిల్లల భవిష్యత్తు ఉరితాడు వేసిన దాంతో సమానం. ఫ్యాన్ గుర్తుకి ఎవరన్నా ఓటు వేద్దాం అనుకుంటే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కూడా ఉరితాడు వేసిన దాంతో సమానంగా మనం భావించి తప్పనిసరిగా అందరూ కలిసి మెలిసి తప్పనిసరిగా అన్ని పార్టీలు కూడా కలిసి ఈ సైకో ప్రభుత్వాన్ని బయటికి పంపాలి, అరాచకమైపోతుంది అని చెప్పి, లేకపోతే అరాచకం అవుతుందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన బాలయ్య బాబు గారికి అందరికీ కూడా ధన్యవాదములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మన.